ఏదేమైనా ఏదేమైనా అంటే నేను అంటాను ఏమవుద్ది, నేను అంటాను చివరికి అన్నీ మంచి జరుగుతాయి. కొన్ని కష్టాలు ఉండయి నేను చెబుతున్నా, శ్రమలు ఉండయి నేను చెబుతున్నా, కొన్ని నష్టాలు ఉండయి నేను చెబుతున్నా, అనారోగ్య పరిస్థితులు ఉండయి నేను చెబుతున్నా. అయినా అంతిమంగా దేవుడు మనందరికీ తోడై ఉంటాడు. ఒకసారి బైబిల్లో చూద్దాం, ఎవరిని విడిచిపెట్టాడు దేవుడు? దేవుడికి జీవితం అంతా కష్టాలు నష్టాలు, పైగా శరీరం అంతా అనారోగ్యం, అయినా దేవుడు విడిచిపెట్టాడా? అబ్రహాం దేవుడు విడిచిపెట్టాడా? నోవాహును విడిచిపెట్టాడా? ఏ భక్తుని దేవుడు విడిచిపెట్టాడు? అబ్రహాం, షడ్రక్, మేషాకు లేకపోతే అబేద్నెగోలు అయిన వారు, భక్తులైన వారు దేవుని కోసం నిలబడితే దేవుడు వారికి తోడే ఉండాలా? అగ్ని గుండంలో దేవుడు వారికి తోడే ఉన్నాడు. దానియేలుకి సింహ బోన్లో దేవుడు తోడే ఉన్నాడు. హల్లెలూయా. పౌలు సీలలు చెరసాల పడితే దేవుడు ఊరుకున్నాడా? పేతురు చెరసాల పడితే దేవుడు ఊరుకున్నాడా? నిన్ను నన్ను ఎందుకు ఊరుకుంటాడు? అందుకని నేనేమంటానంటే దేవునిలోకి వచ్చినా కూడా కొన్ని శ్రమలు ఇరుకులు ఇబ్బందులు ఉంటే, చెరసాలు ఉంటుంది, ఏదైనా ఉంటుంది, ఆయన రెడీ అన్నట్టు ఉండండి, అయినా దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. శ్రమలో మన దేవుడు మనకి తోడే ఉంటాడు. అంతేగాని కష్టం వస్తే, శ్రమ వస్తే, ఇరుకు వస్తే, ఇబ్బంది వస్తే ఎంత అనుభవం.